Hi friends, 2999 recharge ఎలా చేసుకోవాలో మనం తెలుసుకుందాం. లాగిన్ పేజీలో పైన త్రీ లైన్స్ క్లిక్ చేయాలి. ఇక్కడ షాప్ క్లిక్ చేయాలి. లాగిన్ క్లిక్ చేసి మన యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ చేయాలి. ఇక్కడ పైన ఉన్న లెఫ్ట్ త్రీ లైన్స్ క్లిక్ చేసి A101 click చేయాలి. కిందన 2999 ప్యాకేజ్ ఉంటుందండి, వన్ ఇయర్ ప్యాకేజ్. అది క్లిక్ చేసి 2999 సెలెక్ట్ చేసుకోవాలి. యాడ్ టు కార్ట్ క్లిక్ చేసి కిందన స్క్రోల్ చేసి చెక్అవుట్ చేయాలండి. ఈ పేజీలో మీ డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయో లేదో చూసుకొని కిందన చెక్అవుట్ క్లిక్ చేసి అమౌంట్ మీరు వ్యాలెట్లో ఉంటే ఈ వ్యాలెట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ పేమెంట్ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ టు పే క్లిక్ చేయాలి. ఈ పేజ్ వచ్చాక "I accept terms and condition" click చేసి proceed to pay online payment click చేయాలి. ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ మనం పే చేస్తే రీఛార్జ్ సక్సెస్ఫుల్ అవుద్ది. Okay, thank you friends.